నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మరి తొలి అడుగు పేరుతోటి ఈ రోజున ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా తమ తమ నియోజకవర్గాల్లో ప్రజల్లోకి వెళ్ళి మరి ప్రజల్లో ప్రభుత్వం పనితీరు పైన స్పందన ఏ విధంగా ఉంది అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో మరి ప్రజలకి కొంత దూరం అవ్వడం వల్లే ఆ రోజున అధికారాన్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా సంయమనం పాటిస్తూ ఎక్కడికక్కడ సమన్వయపరుచుకుంటూ ప్రజలతోటి ప్రజలతో మమేకమవుతూ ముందుకు సాగాలి రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్గా అంటూ నిన్న ఏదైతే కనుక విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారో అందులో చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు తమ పార్టీ ఎమ్మెల్యేలకు అలాగే సమన్వయకర్తలకు కూడా దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి. ఇంకో పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఏడాది కూటమి పాలన వైఫల్యం అంటూ రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటూ మరో కార్యక్రమాన్ని తీసుకుని ప్రజల్లోకి వెళ్ళటం. మరి ఏమిటి అధికార విపక్షాల మధ్య పోటాపోటీ, ప్రజల్లో పర్యటనలు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఈ రోజున అధికార పార్టీ, ఇంకో పక్కన ప్రతిపక్షం, అంటే ప్రధాన ప్రతిపక్షం కాకపోయినప్పటికీ ప్రతిపక్షం, మరి ఇద్దరూ పోటాపోటీగా ప్రజల్లోకి వెళ్ళాలి అనేటువంటి కార్యక్రమాలకు పిలుపునివ్వటం. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా తమ పార్టీ నేతలకి ఏడాది పాలన పూర్తయింది కాబట్టి ఏ రకంగా ఉంది ప్రజల్లో స్పందన అనేది తెలుసుకునేందుకు నిత్యం ప్రజల్లో ఉండాలి అని చెప్పారు. వీళ్ళేమో రీకాలింగ్స్ చంద్రబాబు మేనిఫెస్టో అని చెప్పేసి అని ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాల విషయంలో మోసం చేశారు అని చెప్పి ఆ వాదాన్ని తీసుకెళ్లాలని క్యూఆర్ కోడ్ స్కానర్ అని చెప్పేసి అని తెచ్చారు. ఇంకో పక్కన ఆ స్కానర్ పేరుతోటి మోసాలు, డబ్బులు గుంజటాలు, ఈ రెండింటిని ఎలా చూస్తారు?
చంద్రబాబు నాయుడు గారు నిన్న వాళ్ళ యొక్క ముఖ్యమైన వ్యక్తులతోటి, అంటే పార్టీలో ముఖ్యంగా ఉండే వ్యక్తులతోటి, అలాగే శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు, వివిధ పదవుల్లో ఉన్నవాళ్ళు అందరితోటి కూడా సమావేశమైపోయి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తున్నాం. రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి పొరపాట్లు తిరిగి మళ్ళీ జరగకూడదన్న ఉద్దేశంతో ఆయన ముందుకెళ్ళే కార్యక్రమం తీసుకుని నిజంగా ఇది చాలా హర్షించదగ్గ విషయం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన చేయలేదనో, అభివృద్ధి చేయలేదనో, లేకపోతే ఉద్యోగాలు రాలేదనో, పరిశ్రమలు రాలేదనో వీటి గురించి ఆయన ఓడించాల. గమనించుకోవాలి. శాసనసభ్యులు చాలామంది శాసనసభ్యులు చేసినటువంటి తప్పులు, వాళ్ళు నడిచిన నడవడిక వల్ల ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గెలవాలి, నా శాసనసభ్యుడు ఓడిపోవాలని చెప్పని ప్రతివాడు భావించినందువల్లే అంతటి ఘోర పరాజయం రావటం కూడా జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సంవత్సరంకే వాస్తవాలను ఆయన దృష్టికి వచ్చినాయి. ఎవరెవరు పనిచేయటం లేదు, ఎవరు ఏ విధంగా చేస్తున్నారు, ఎవరి మీద ఈరోజు వ్యతిరేకత ఉంది, ప్రజల్లో పలచన ఎవరెవరు అవుతున్నారు, ఇవన్నీ కూడా సమగ్రంగా ఆయన ఒక నివేదిక తెప్పించుకున్న తర్వాతే మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారి నోటి వెంట ఒక మాట వచ్చిందంటే అది మనం ఆషామాషిగా తీసుకోకూడదు. ఆయన ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఒక మాట ఆయన నోట్లోంచి బయటికి రావాలంటే పదిసార్లు ఆలోచిస్తాడు. దీనివల్ల పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఏంటి, మేలా కీడా అనే దాని గురించి ఆలోచించుకున్న తర్వాతే ఆయన మాట్లాడటం కూడా జరిగింది. అట్లాంటిది శాసనసభ్యుల గురించి, లోక్సభ సభ్యుల గురించి ఆ విధంగా మాట్లాడారు అంటే ఆయన దగ్గర ఎంత సమగ్రమైనటువంటి నివేదిక ఉందనేది చాలా స్పష్టంగా వాళ్ళకు కూడా అర్థమైంది. అర్థం ఇందుట్లో చాలామంది అనుకుంటుంది ఏంటంటే వాళ్ళకి తెలియదు అనుకుంటున్నారు, కాదు, ఒట్టి మాటలు. వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏకాడికి డబ్బులతోటి గెలిచామనే భావనలో చాలామంది ఉన్నారు. మళ్ళీ డబ్బులు సంపాదించి ఆ డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ గెలవాలని కోరికలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ధనంతో జరగల, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకానికి ప్రజల స్పందన అది. ప్రత్యామ్నాయం ఎవరున్నారు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు కనపడ్డారు. కాబట్టి ఆయనతోటి కలిసి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేనకైతే చెప్పాల్సిన పని లేదు, వందకు వంద శాతం విజయాలు అందించడం కూడా జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా శాసనసభ్యులను కావచ్చు, లోక్సభ సభ్యులను కావచ్చు, ఎవరైతే ఉన్నారో ముఖ్యమైన వాళ్ళని కావచ్చు, వాళ్ళందరినీ ప్రజల దగ్గరికి వెళ్ళేసి మనం ఏం చేసాం, మనం ఇచ్చిన హామీలు ఏంటి, మనం ఎంతవరకు నెరవేర్చగలిగాం, మిగిలిన ఎందుకు నెరవేర్చలేకపోతున్నాం, ఎప్పటికి నెరవేరుస్తామని చెప్పి చెప్పి దీనికి దీనికి మీ యొక్క అభిప్రాయం ఏంటి, నిజంగానే వెళ్ళి రేపు పొద్దున ప్రజలు మిగిలినటువంటి మూడు హామీలకు సంబంధించి ప్రజలు గనక నిరసన వ్యక్తం చేస్తే వీళ్ళు చెప్పింది కూడా వాళ్ళు అర్థం చేసుకోలేకపోతే అప్పుడు దాని గురించి తిరిగి ఆలోచించుకుంటాడు ఆయన, ఏం జరుగుతుంది ఏంటనే దాని గురించి. కాబట్టి వీళ్ళందరినీ అక్కడికి వెళ్ళమంటున్నాడు. ఇది కనుక వీళ్ళు గమనిస్తే ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, మొదటిసారి మాత్రమే శాసనసభ్యులు అవుతారు, రెండోసారి అయ్యే అవకాశం కూడా ఉండదు అని చెప్పని అన్నారు. దానికి అంటే ఆయనకి చెప్పేంత రాజకీయ అనుభవం నాకు లేదు, లేదంటే ఆయనకు సూచన చేసేంత పెద్ద మనిషిని కూడా నేనైతే కాదు. ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా నా యొక్క ఆలోచన ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా చెబుతున్నాను నేను, అలాగే ఇలాంటి గురించి విశ్లేషిస్తున్నాం కాబట్టి రెండూ మిళితమై నేను చెప్తున్నది ఏంటంటే, ఎవరైతే కట్టుదాటి ప్రవర్తిస్తున్నారో, ఎవరైతే తప్పుడు దావను ఎన్నుకుంటున్నారో నిర్మోహమాటంగా నిర్మోహమాటంగా వాళ్ళు మారేంత వరకు ప్రభుత్వానికి సంబంధించినవి కావచ్చు, వాళ్ళు చేసే దోపిడీకి అడ్డుకట్ట వేసే అధికారులను అక్కడ నియమించేసేసి ఇప్పటి నుంచే వాళ్ళని అదుపాజ్ఞలో పెట్టలేకపోతే దాని ప్రభావం ఎన్నికల ముందు ఏదో చేద్దాము, అతను మారిస్తే రాదు, మారిస్తే వచ్చింది అనుకుంటే అది కూడా పొరపాటే అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే వాళ్ళ మీద దృష్టి పెట్టేసి వాళ్ళు చేస్తున్న తప్పులేంటి, ఏ అధికారిని నియమించేసి ఆ తప్పుల్ని అడ్డుకట్ట వేయగలుగుతాం, భవిష్యత్తులో వాళ్ళు తప్పు చేయకుండా ఎంత ఉంటారు అని చెప్పని ఆయన ఆ విధమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క సగటు ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో చూసిన తర్వాత ప్రజలు ఏ విధంగా స్పందించారో అర్థమైన తర్వాత నా నోటి నుంచి వస్తున్నటువంటి మాటలు. ఇది ప్రజల యొక్క మాటగానే భావించాలి.
అవును,
ఆ ప్రజలు ఒకటి కాబట్టి నేను ప్రజలతో మమేకమవుతున్నాను కాబట్టి నేనైతే చెప్తున్నది. ఇక జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాళ్ళ శ్రేణులు పంపిస్తున్నారు. మీరు అన్నట్టు రాయలసీమలో అనంతపురం జిల్లాలో ఎర్రప్ప అనే వ్యక్తి దగ్గర వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే వాళ్ళు ముగ్గురికి పేర్లు ఎందుకు, అందరూ వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని కార్యకర్తలతో మమేకమై ప్రజల్లోకి వెళ్ళమని చెప్పిన ఒక మూడు నాలుగు గంటల్లోనే ఈయన దగ్గరికి వెళ్ళేసి పాపం పదిహేను వేల రూపాయలు కొట్టేశారన్న సంగతి కూడా తెలుస్తూ ఉంది. ప్రజలు చాలా జాగరూకతతో ఉండాలి. వాళ్ళు క్యూఆర్ కోడ్ ఎప్పుడైతే చెప్తారో దాని జోలికి మీరు వెళ్ళొద్దు. మీరు ఎందుకు వచ్చారు, మీరు ఎందుకు వచ్చారు, మా గతంలో వాళ్ళు ఇచ్చిన పథకాలు మా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు దీని దీని దీనికి వస్తూ ఉన్నాయి. మా ఇంట్లో నలుగురు ఆడపిల్లలు ఉన్న పిల్లలు ఉన్నారు చదువుకునే వాళ్ళకి, నలుగురు కలిపి యాభై రెండు వేల రూపాయలు మాకు వచ్చినాయి.
వేలు
మా పక్కింటి చూసుకుంటా ఉంటే వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి నాలుగు వేల రూపాయలు వస్తూ ఉన్నాయి. ఆ పక్కన చూస్తుంటే అనారోగ్యం పాలైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి డబ్బులు వస్తూనే ఉన్నాయి. దీర్ఘకాలికంగా ఉన్నవాళ్ళు కావచ్చు, లేకపోతే మామూలుగా దివ్యాంగులు కావచ్చు, వాళ్ళకి ఈరోజు డబ్బులు వస్తూనే ఉన్నాయి.
పదిహేను వేలు
మాకన్నిటికంటే ముఖ్యంగా ఒకడు పదివేలు వస్తున్నాయి, ఒకడు పదిహేను వేలు వస్తున్నాయి. మా దీనికన్నిటికంటే ముఖ్యంగా రహదారులు బాగున్నాయి. అలాగే మంచినీటికి సంబంధించి లేకపోతే కాలువలకు సంబంధించి సాగునీరుకు సంబంధించి ఈరోజు మా కాలువలు బాగు చేస్తున్నారు. నాసుంటే నాసు బీగుతున్నారు, గుర్రపు డెక్కాలు తీసేస్తున్నారు. ఈరోజు రహదారులు బాగున్నాయి, సకాలంలో నీరు అందుతూ ఉంది. రైతులుగా మనం చూసుకుంటే మాకు సమృద్ధిగా పంట పండింది. ఆ పంటకు తగ్గ ధర రాకపోవచ్చు, కానీ మా దగ్గర కొన్నటువంటి ధాన్యానికి సంబంధించి ఇరవై నాలుగు గంటలు లేదంటే నలభై ఎనిమిది గంటల్లో మధ్య దళారీలు లేకుండా నలభై ఎనిమిది గంటల్లో మా ఖాతాల్లో జమ అయినాయి. ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళారనుకోండి, అయ్యా మేము ఉద్యోగం చేసుకుంటున్నాం, ఉద్యోగం చేసుకున్నందువల్ల మాకు ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు లోపు మా ఖాతాలో జమ అవుతున్నాయి. గతంలో మీ పరిపాలనలో నెలాఖరులోపు ఎప్పుడు వచ్చిందో కూడా అర్థం కాని పరిస్థితి, దానివల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాం, ఇప్పుడు మేము హాయిగా ఉన్నాం, మాకు ఎలాంటి ఇబ్బంది లేదని వాళ్ళు చెబుతారు. అలాగే రేపు పొద్దున వీళ్ళ దగ్గరికి వెళ్తారండి, విశ్రాంత ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఏంటయ్యా మీకంటే వాళ్ళు కూడా చూపిస్తారు వాళ్ళ యొక్క, బాబు మాకు ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు పడుతున్నాయి, ఇప్పుడు మేము ప్రశాంతంగా ఉంటున్నాం, మాకు వచ్చిన ఇబ్బంది లేదు, కాకపోతే మీలాంటి వాళ్ళందరినీ లోనే లేదని బాధపడుతున్నాం అని చెప్పి వీళ్ళందరూ చెబుతారు నిస్సందేహంగా. అలా కాకుండా ఈ గాంజా బ్యాచ్ కావచ్చు, ఈ రౌడీజం చేయాలనుకునే వాళ్ళు కావచ్చు, ఈ కత్తులు పట్టుకొని తిరిగారే ఇట్ట అట్ట చూపించుకుంటూ, లేకపోతే నరుకుతాం నరుకుతాం అని చెప్పని పట్టుకొని తిరుగుతున్నారు కదా, వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళు కనుక కొంచెం హద్దు మీరి మాట్లాడారనుకోండి, ఇదే ఆడవాళ్ళు చీపురు కట్టెలు తీసుకుని వాళ్ళని కొట్టకపోతే అప్పుడు మీరు నన్ను అడగండి. లేదు వృద్ధుల దగ్గరికి వెళ్తారు, వాళ్ళు నడవటానికి ఆసరాగా వాళ్ళ ఏదో చేతికర్రలు ఉంటాయి కదా, దాన్ని తీసుకొని ఎమ్మడబడి తరిమి తరిమి కొట్టి మళ్ళీ వాళ్ళు కుర్రాళ్ళై ఇలా ఆ దరిదాపులో కూడా రానికుండా చెబితే అప్పుడు అడగండి. ఇప్పుడు నిజంగానే ప్రభుత్వం మేము ఇస్తాము ఇస్తున్నామని చెప్పిన అబద్ధం చెబితే మీకు వచ్చిందా రాలేదా అని అడగొచ్చు.
సతీష్, వాళ్ళు బలంగా నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా నమ్ముకున్నారంటే, నేను అమ్మఒడి ఇచ్చాను, వీళ్ళు talliki vandanam అన్నారు, ఆ స్థాయిలో వీళ్ళు ఇవ్వలేరు, అసలు ఇవ్వలేరు వీళ్ళు. నేను ఆర్థిక పరిస్థితిని ఏ విధంగా చేశానో నాకు తెలుసు, రూపాయలకు అప్పు పుట్టదు, కేంద్రం నుంచి వీళ్ళకి సహాయం రాదు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పథకాలు వీళ్ళు అమలు చేయలేరు అని చెప్పిన అతనైతే భావించాడు. ఈరోజు పింఛనుకు సంబంధించిన డబ్బులు ఇస్తున్నారే ఉన్నారు కదా, మరి అన్నా క్యాంటీన్లు మళ్ళీ తిరిగి కొనసాగిస్తూ ఈరోజు నిరుపేదలకి భోజనాలు ఏర్పాటు చేస్తానే ఉన్నారు కదా, రెండు వందల పదమూడు, ఇంకొక అరవై ఒకటి పెట్టబోతున్నారు వాళ్ళు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఒకటి పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. మరి ఆ విధంగా ముందుకెళ్తానే ఉన్నారు కదా. ఇకపోతే ఏదైతే ఉందో అది తర్వాత చూస్తా.
దీపం పథకం కావచ్చు,
ఏ ఏదైతే ఉందో ఈరోజు సంబంధించి పంచాయతీలకు సంబంధించి, ఇల్లు లేదు ఎక్కువ పల్లెటూరులే కాబట్టి పంచాయతీలకు సంబంధించి గతంలో నిధులు వెనక్కి తీసుకున్నారు కదా, అవి తిరిగి చెల్లిస్తున్నారు, కొంత చెల్లించారు కదా, అక్కడ పనులన్నీ అయితే జరుగుతున్నాయి కదా గ్రామాల్లో. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని నువ్వు అన్నట్టు దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇచ్చేసి వెళ్ళి వెళ్ళిపోతూనే ఉన్నారు కదా. ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉంటే ఇంకా వాళ్ళు అది జరగలేదు ఇది జరగలేదు, రేపు పొద్దున ఈ నెలాఖరులోపు, అంటే వచ్చే నెలాఖరులోపు, ఇదే ఈ రోజుతోటి ఇది అయిపోతుంది అనుకోండి, ఈ నెల మొదటి వారమో రెండో వారమో కేంద్రం ఇచ్చే వాళ్ళు ఇచ్చే రెండు వేలు అంటే మూడు విడతలుగా ఇస్తారు కాబట్టి ఆరు వేలు, దానికి కలిపి పద్నాలుగు వేలు వీళ్ళు ఇద్దామన్న ఉద్దేశంతో పద్నాలుగు వేలు ఏ విధంగా చెల్లించాలి, మూడు విడతలుగా ఇల్లు కూడా చెల్లించే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు ఇవ్వంగలో మొదటి రగా నలభై నాలుగు లక్షల మంది, నలభై ఏడు లక్షలు ఈ రెండింటి మధ్య వాళ్ళకి ఇప్పుడు వరకు అందినట్టు సమాచారం. ఇంకా ఎవరైనా ఉంటే అర్హులు వాళ్ళను కూడా దాంట్లో చేరమని చెప్పని చెబుతున్నారు కాబట్టి ఆ విధంగా ఆ డబ్బులు కూడా రైతులకు అందినాయి అనుకోండి. తర్వాత ఆగస్టు పదిహేను నాటికి ఉచిత బస్సు, ఆ బస్సు గురించి చెప్పాడు చూసావా నువ్వు?
అదనంగా బస్సులు కూడా కొనబోతున్నారు, ఎలక్ట్రానిక్ బస్.
ఏ ఎలాంటి బస్సులు అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏది చేసినా చంద్రబాబు నాయుడు గారు దానికి ఒక సార్థకత ఉంటుంది. ఆయనకి అంటే గతంలో నేను చాలాసార్లు చెప్పాను, మరోసారి చెబుతాను గుర్తుపెట్టుకో సతీష్, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తెలుగువాడిగా పుట్టడం తెలుగు ప్రజల అదృష్టం, తెలుగువాడిగా పుట్టడం చంద్రబాబు నాయుడు గారి దురదృష్టం, భారతదేశం దురదృష్టం కూడా నిస్సందేహంగా చెబుతున్నాను. అదే కనుక ఏ ఉత్తరాదినో కనుక చంద్రబాబు నాయుడు గారు పుట్టుంటే ఏనాడో ప్రధానమంత్రి అయ్యి ఉండేవాడు. భారతదేశం ఈరోజు అమెరికా, రష్యా, ఆస్ట్రేలియా వాళ్ళ సరసన ఒకటి రెండు స్థానాల్లో నిస్సందేహంగా నిలబెట్టేవాడు. ఆయన సేవలు ఇంకా దేశం వినియోగించుకోవట్లేదని అయితే నేను భావిస్తున్నా. ఏదో ప్రసంగాలకు పిలుస్తున్నారు, లేదా ఇంకో దానికి పిలుస్తున్నారే తప్ప ఆర్థిక స్థితిగతులు ఏంటి, మనం దేశం పురోగతి సాధించాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధమైనటువంటి సంస్కరణలు తీసుకురావాలని కనుక వచ్చిన ప్రభుత్వాలు ఎవరైనా సరే ఆయనతోటి నెలకోసారి కనుక కూర్చోగలిగితే, ఇప్పటికైనా సరే నెలకోసారి కూర్చోగలిగితే ఆదాయ మార్గాలతో పాటు అభివృద్ధితో పాటు చేతి నిండా పని ఎలా రావాలి, విద్యలో ఎలాంటి సంస్కరణలు తీసుకురావాలి, వైద్య రంగంలో ఎలాంటి సంస్కరణలు తీసుకురావాలి. ఈరోజు రహదారులు ఈ పరిస్థితిలో ఉన్నాయంటే ఆయన పుణ్యమే, ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోపోయినా. ఆ రోజు వాజ్పేయి గారు చెప్పారు కాబట్టి, శ్రీకా శ్రీకారం చుట్టారు కాబట్టి ఈరోజు మనకి ఇలాంటి వెలుసుబాటు వస్తూ ఉంది. ఇలాంటివన్నీ కూడా ఆ రోజు డ్వాక్రా పథకం కావచ్చు, ఆయన ఆలోచనల్ని ఈరోజు జాతికి కూడా మేలు చేసే విధంగా, జాతి పురోగమనం సాధించే విధంగా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఆలోచించుకోవాలి. కాకపోతే ఇప్పుడు నాకు అనిపించేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎవరితో పోరాడుతున్నాడు, ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఆలోచన విధానం ఏంటి, ఆయన ప్రజలకు చేసినటువంటి మేలు ఎలాంటిది, రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎలాంటివి. ఈరోజు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ విధంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్యలు, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు అభివృద్ధే కదా. మరి ఇంకా కూడా ప్రజలు, ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు శాసనసభ్యుల మీద వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి మీద మొలుతూ ఉంది. రెండోది, ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదే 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 వాళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు ఎంతో కొంత ప్రజలు నమ్మటానికి కారణం ఏంటంటే శాసనసభ్యుల పనితీరు నిజమని నమ్మారు వాళ్ళు. కానీ ఈరోజు మళ్ళీ అదే పందాలో శాసనసభ్యులు చాలామంది ఉన్నారన్న సంగతి తెలుస్తుంది కాబట్టి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ఆయనకు చెప్పాల్సినంత అవసరం అయితే లేదు. కానీ నేను ఇందా చెప్పినట్లు అలాంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన నాలుగు పర్యాయాలు గుర్తుపెట్టుకోండి. మూడు పర్యాయాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దెబ్బతింది, ఒక పర్యాయం ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ దెబ్బతింది, కోలుకోలేని విధంగా దెబ్బతింది. మళ్ళీ దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆయన ముందుకెళ్తున్నాడు, మళ్ళీ వచ్చి వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు దూసుకున్నారు, వాళ్ళు దూసుకెళ్లాల్సిన దూసుకెళ్తున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని దోపిడీకి అడ్డుకట్ట వేయటంతో పాటు వీళ్ళకి సంబంధించిన అన్నీ కూడా చర్యలు కనుక తీసుకుంటూ ఉంటే నిజమైనటువంటి నీ తెలుగుదేశం పార్టీకి ఈరోజు ఇంతమంది కార్యకర్తలు ఉన్నారు, ఇంతమంది నాయకులు ఉన్నారు. పక్క రాష్ట్రంలో చూస్తే మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి నీ ఆధ్వర్యంలో తయారై వచ్చిన వాళ్లే కదా. మరి అలాంటి వాళ్ళని తయారు చేసే అవకాశం మీకు ఉంది కాబట్టి నిస్సందేహంగా దాని మీద దృష్టి పెట్టండి, మొహమాట పడొద్దు, ఎవరికీ అవకాశం ఇవ్వద్దు. ఈరోజు మీ కీర్తే మీకు అజరామరంగా నిలిచింది కాబట్టి దాని మీద దృష్టి పెట్టండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీరు కొంచెం నిర్లక్ష్యం వహిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోతున్నారు, దీన్ని గమనించుకోండి. మీరు ఎప్పుడూ జనం జలం జనం జలం అంటారు కాబట్టి ఆ జనం కోసం మీరు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పని సవినయంగా మీకు మనవి చేసుకుంటున్నాను.